జై భీమ్. మా సూర్యాపేట అక్కలు.
లింగయ్య నా పేరు.
లింగయ్య. యాదవ మీరు కూడా?
గౌడ్స్.
గౌడ్స్. మీ పేరు?
లింగాల లింగయ్య.
లింగాల లింగయ్య, మీరు కూడా గౌడ్. మీ పేరు?
నా పేరు అనంతల సత్యయ్య, నేను గౌడ్సే.
Okay, okay. ఇప్పుడు ఎటు పోయి వస్తున్నారు అన్నలు మీరు?
పండుగ పోయి వస్తున్నాం.
పండుగ ఎక్కడ? ఎక్కడ పండుగ?
శిల్పకుంట్ల.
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 ఏం పండుగ అది?
ఎల్లమ్మల పండుగ.
ఎల్లమ్మల పండుగ. మిమ్మల్ని పిలుస్తుంటారా? ఈ చుట్టుపక్కల ఎక్కడెక్కడికి వెళ్ళి వస్తూ ఉంటారు మీరు?
చుట్టూ ఇక ఎక్కడున్నా చేసి వస్తాము మేము.
ఏం అంటే పండుగ అంటే ఏం చేస్తారు మీరు ప్రధానంగా అక్కడ?
ఎల్లమ్మ లగ్గం చేస్తాం.
లగ్గం చేస్తాం, పట్నాలు వేస్తాం, పట్నాలు వేస్తాం, సూర్య నమస్కారం, శంకు తీర్థం, కథ కూడా చెప్తాం.
శంకు తీర్థం చేస్తాం.
సూర్య నమస్కారం, పట్నాలు వేస్తాం, లగ్గం చేస్తాం.
మరి ఎక్కువగా పట్నాలు కుర్మ వాళ్ళు వాళ్ళే చేస్తారు కదా మా ప్రాంతం కరీంనగర్, వరంగల్.
అటు వాళ్ళు ఎక్కువ చేస్తారు కానీ మాకు ఒక కుర్మ ఆయన అక్కడి నుంచి వచ్చిండు, మా గురువు ఇక్కడ ఉండిపోయిండు, ఆయన మాకు నేర్పిండు.
గొల్ల కుర్మలు ఎక్కువ చేస్తారు కదా? ఆహా, ఏం పేరు మీ గురువు గారి పేరు?
బండారు పెంటయ్య.
బండారి పెంటయ్య. ఓకే, ఎంత టైం పడుతుంది మీకు ఈ దేవుడిని ఆ పండుగ జరపడానికి?
3 రోజులు పడుతుంది.
3 రోజులు.
ఆదివారం పోతాం. ఆదివారం పోతాం.
మీరు తాళ్ళు ఎక్కే పని చేయరా?
అవి కూడా చేసినాం కానీ ఇప్పుడు చేయటం
లేదు. మరి ఇది బతుకుదెరువు ఉందా?
ఆదివారం పోతాం, ఆదివారం ఇడిమోచనం పెడతాం, మైలలు తీస్తాం. సోమవారం నాడు పుట్టకు పోతాం, పుట్టను అమ్ముతాం. వచ్చి మళ్ళీ పొద్దుగూకాల మళ్ళీ పొద్దుగూకాల కమ్మిన పుట్టను మళ్ళీ తీసుకొస్తాం.
దూరం అన్నవు.
కమ్మిన పుట్టను తీసుకొచ్చి అక్కడ గద్దెలేస్తాం. గద్దెలేసి అక్కడ కొలబియ్యం పెడతాం. ఆ రోజు గద్దెలేస్తాడు, గద్దెలేస్తాడు, కొలబియ్యం పెడతాడు, కొలబియ్యం పెడతాడు. తెల్లారితే మంగళవారం, మంగళవారం నాడు లగ్గం చేస్తాం.
ఏం పండుగలో ఎంతమంది అవసరం ఇలాంటి వాళ్ళు?
ఐదుగురం.
మేము ఐదుగురం బ్యాచ్.
ఎంత పైసలు ఖర్చు ఎంత అవుతాయి అందరికి కలిపి?
15,000 కాంచి.
వాళ్ళ శక్తిగా. భోజనం పెట్టి
అన్ని అంతా వాళ్ళదే ఇక. మేము పోయిన కాంచి
మనిషికి 3000 అవుతాయి అంతే.
ఇక సరే ఎంత అయినా కానీ 15, 14 కాంచి ఇక.
ఇక వాళ్ళ బలము మీ ప్రాప్తం లాగా.
అంతే.
సార్, 15 కాంచి అయితే పైన ఇక 20,000 దాకా కూడా పెడుతున్నాం.
కానీ రాత్రి నిద్ర ఉండదు కావచ్చు సరిగా.
నిద్ర ఇక 1 గంట, 2 అవుతుంది.
ఎప్పుడంటే అప్పుడు లేవాలి. ఏమో దూతలు పీతలు వస్తే
అవన్నీ అవసరం. అంటే మీరు ఎక్కువ వాళ్ళు ఎన్ని, అన్న, ఒక కుటుంబం ఎన్ని రోజులకు ఒకసారి జరుపుతుంది ఇట్లా పండుగ?
పోయినామా? ఫస్ట్ మనం ప్రారంభం చేసినాం అంటే వాళ్ళు 3 సంవత్సరాలు చేసుకుంటారు.
వరుసగా.
వరుసగా.
తర్వాత?
ఇక తర్వాత వాళ్ళ ఓపిక 3 సంవత్సరాలకు ఒకసారి చేస్తారు, 5 సంవత్సరాలకు ఒకసారి చేస్తారు.
ఇంటి పేరోళ్ళు వేరు వేరు, ఇంటి పేరోళ్ళు ఒక్కొక్కసారి జరుపుతారా, లేక ఒక్కొక్క కుటుంబం అట్లా 3 ఏళ్ళు జరపాలా?
ఒక్కొక్క కుటుంబం. అంటే ఇప్పుడు మనం ఐదుగురు అన్నదమ్ములు ఉన్నాం, నలుగురు అన్నదమ్ములు ఉన్నాం, అది పొత్తులు చేసుకోవాలనుకుంటున్నాం, పొత్తులు చేస్తారు. ఏది ఐదుగురు అన్నదమ్ములు కలిసి. లేదా మనం ఎవరి వాళ్ళు పెట్టుకుందాం అంటే ఏర్పాటు.
ఏర్పాటు చేసుకుంటాం.
కానీ ఒక్క పండగకి 3 రోజులకు వాళ్ళు 15,000, ఓన్లీ 15,000తో పండుగ అంతా అయిపోతుందా? ఇంకా వేరే ఖర్చు ఉంటుందా?
ఖర్చు అంటే ఇక మన అది వాళ్ళ ఏట ఖర్చు.
మీ ఖర్చు కాక. ఏట ఖర్చు.
వాళ్ళ బియ్యం, ఉప్పు, మిరపకాయలు ఇప్పుడు వాళ్ళు పెట్టుకుంటారు.
తక్కువ కాదు. అది.
ఎంత అవుతాయి?
ఏట ఖర్చులు వాళ్ళే, ఇక వాళ్ళే పెట్టుకున్నాం కొంచెం.
ఓ 50,000 పైన అవుతాయా?
ఇక అది మనకు తెలియదు.
ఇక వాళ్ళు ఇప్పుడు మనం పెట్టుకోవాలనుకుంటే లక్ష పెడతాం, 50,000 పెడతాం, 30,000 పెడతాం. దాన్ని అది పెట్టిన ఖర్చు అది వాళ్ళకి.
ఓకే. అయితే మిమ్మల్ని ఏమని పిలుస్తారు? పూజారులు అంటారా, అయ్యగారులు అంటారా?
ఒగ్గోళ్ళు అంటారు.
ఒగ్గు కళాకారులు.
ఒగ్గు కళాకారులు అంటారు. ఆడికి పోయి, ఒగ్గు కళాకారులు అంటారు. ఆడికి పోయినాక అసలు మీ ఒగ్గోళ్ళు అంటే మీరు ఏంది, మీ పేరు ఏంటంటే మేము గౌడ్స్ అంటాం. ఆయన యాదవ్ అని చెప్తాం. అట్లా ఇంటి పేరు తప్ప చెప్పంగా.
ఓకే, సో ఇది ఒగ్గు కళాకారులతో ముచ్చట. మరి ఒక సంవత్సరంలో మీరు ఎన్ని దేవుళ్ళ పండుగలు చేస్తారు? అంటే ఎన్ని చేస్తారు ఇలాంటి కొలుపులు?
ఒక 30 గల చేస్తాం.
ఓ, ఒక 30 చేస్తారు. అమ్మో, 30 అంటే ఎక్కువనే రోజులు. 133, 100 రోజుల దాకా.
అంటే ఈ 2 నెలలు, 3 నెలల వారానికి మూడు మూడు పండుగలు చేస్తారు.
వారానికి మూడు చేసేస్తారు.
మంగళవారం లగ్గం, శుక్రవారం లగ్గం, ఆదివారం లగ్గం.
పెట్టుకుని చేస్తాం.
పెట్టుకుంటే.
ఓకే, ఇది ఎర్రపహాడ్ గ్రామంలో, సూర్యాపేట నూతనకల్ దగ్గరలో ఉన్నటువంటి గ్రామంలోని ఒక సాంప్రదాయం. వీళ్ళు ఆయా కుటుంబాలు చేసుకునేటువంటి కుటుంబ పండుగకి వీళ్ళు కళాకారులుగా వెళ్తూ ఉంటారు, ఒగ్గు కళాకారులుగా. మామూలుగా ఒక్కో ప్రాంతంలో ఒక్కో కులస్తులు చేస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం వీళ్ళ గురువు ఒక ఆయన, బండారి పెంటయ్య అనే ఆయన ఆ కళారూపాన్ని వీళ్ళకు వివరించడంతో వీళ్ళు గౌడ్స్ దాన్ని అందిపుచ్చుకున్నారు. ప్రతి ఏటా 30 పండుగలు జరుపుతారు. మరి ఒక్కో వారంలో సీజన్, అన్ సీజన్ అంటే వర్షాకాలంలో ఉండవు, ఈ సీజన్లో ఉంటది.
ఉండవు.
ఇలా ఒక్కో పండక్కి 10,000, 14,000 నుంచి 20,000, 25,000 ఇచ్చిన సందర్భాలు కూడా ఉంటాయని తెలిసింది. ఈ క్రమంలో వీళ్ళందరూ గ్రామీణ కళల్ని కాపాడుతూ వాళ్ళ కుటుంబ సాంప్రదాయాల్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇందులో నాన్ వెజ్ ఉంటది, కల్లు ఉంటది, సారా ఉంటది, బీరు ఉంటది, బ్రాండ్ ఉంటది, తినడం ఉంటది, అన్నీ ఉంటాయి. ఇందులో ఒక మజా ఉండేటువంటి పండగ, బంధుమిత్రులను పిలుచుకొని దావత్ ఇచ్చుకునేటువంటి సందర్భం. ఇక్కడ నీసు ముట్టను, ఉపవాసం ఉండుడు, లేకపోతే పూజలు, పునస్కారాలు, మంత్ర తంత్రాలు, పూజారికి ఎలాంటి సంబంధం ఉండదు. ఇలాంటి అనేక ఆచార వ్యవహారాలు గ్రామీణ వ్యవహారాల్లో కొనసాగుతుంటాయి. ఇవి ఒకవైపు అయితే, ఇంకొక కోణంలో చూస్తే మాత్రం ఒక్కో కుటుంబం కళాకారులకి 15,000 అంటే ఏటకో 10-15 వేలు, ఆ తర్వాత బంధుమిత్రులు, బట్టలు, పందిరి, సామాగ్రి ఎంత లేదన్నా తక్కువలో తక్కువ 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతాయి. అలా వరుసగా 3 సంవత్సరాలు జరపాల్సిందే, ఒకేడు జరిపి వదలకుండా ఉండాల్సింది ఉంటుంది. కాబట్టి అలా ఒక ఏడాదికి 1,00,000 రూపాయలు చొప్పున వరుసగా 3 ఏళ్ళు పెడితే మధ్యతరగతి పేద కుటుంబాలు అయితే చితికిపోవడమే. ఇలాంటి కొన్ని డిమెరిట్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకోవడం కోసం మాత్రమే, ఎవరినో అవమానించాలని కాదు, కించపరచాలని కాదు. మనకు అడ్డంగా ఉన్న వాటిని తొలగించుకుంటూ ఆనందాన్ని ఇచ్చేవి కొనసాగిస్తూ సంస్కరణలకు ద్వారం తెరచాలని ఈ సందర్భంగా కోరుతూ నేను మీ డాక్టర్ Bairi Naresh.
జై భీమ్.
జై భీమ్.
ఇంకా రాస్తారు మీరు విస్తృతంగా.
దేశాన్ని
ఈ జర్నీ కొనసాగుతుందా? ఇక్కడ తాత్కాలికంగా ఉన్నది.
చంద్రచూడ్కి మహారాష్ట్ర కేసులో మహారాష్ట్రలో బీజేపీ గవర్నమెంట్, శివసేన గవర్నమెంట్ పడగొట్టి బీజేపీ గవర్నమెంట్ వచ్చే క్రమంలో the role of the governor గురించి కేసు పెండింగ్లో జడ్జిమెంట్ చెప్పే తరుణంలో మీన్ వైల్ అతని మీద విపరీతమైన ట్రోలింగ్ జరిగింది. ఆ ట్రోలింగ్ వల్ల జడ్జెస్ అందరి మీద, మీరు ఆంధ్ర హైకోర్టులో చూసుంటారు, ఈవెన్ బీహార్ హైకోర్టులో కూడా దాని మీద చాలా కాన్ఫరెన్స్ జరిగాయి. మనం చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు ఆ లేడీ జడ్జి ఎవరైతే సిబిఐ జడ్జి ఉన్నారో ఆ జడ్జి మీద వ్యక్తిగత ట్రోలింగ్స్ కూడా వెళ్ళిపోయారు. అంటే
వాతావరణం కొంచెం ఉగాది రోజున మామూలుగా కవిత్వాలు చదువుతారు ఎవరికి వాళ్ళు. సరే, సంప్రదాయ కవిత్వం కొంతమంది చదివారు. మనకి చాలా సంప్రదాయమైన పాత నుడికారంలో ఏమమ్మా రావమ్మా రాజ్యలక్ష్మి వచ్చావా, ఎందుకు వచ్చావమ్మా ఉగాది లక్ష్మి అని కొన్ని కొన్ని ఉంటాయి. కొన్ని మూస కవితలు కొన్ని ఉంటాయి. అవన్నీ అందరూ చదివిన తర్వాత ఏదో మనం ఏదో చదివాం. చదివిన తర్వాత పంచాంగ శ్రవణం, రాసులు గ్రహాలు, ఆ రాసులు గ్రహాల వారికి మేషరాశి వారికి ఏం తక్కువ అవుతుంది, లేకపోతే తులారాశి, మేషరాశి దగ్గర నుంచి కన్యా రాశి వరకు, మీనరాశి కాకుండా లాస్ట్ అన్ని ఎవరెవరికి ఏం తక్కువైనా కానీ అక్కడికి వచ్చి గ్రహాలు నవగ్రహాల చుట్టూ తిరిగి నువ్వులు పోసి అవి పోసి ఇవి పోసి ఏంటేంటో చేయాలి. ఆ బ్రాహ్మడికి దానాలు ఇవ్వాలి, ఈ బ్రాహ్మడికి దానాలు ఇవి మొత్తం అవే ఉన్నాయి. అంత శ్రద్ధగా విన్నాను నేను. విని చివరిన ఒకే ఒక్క ప్రశ్న, పెద్ద పెద్ద ఉద్దండులు ఉన్నారు అక్కడ ఆ రోజు ఆ వేదిక మీద ఉన్నప్పుడు ఒకే ఒక్క ప్రశ్న, సార్ మరి ఈ రాసుల్లో ఏది తక్కువైనా సరే నవగ్రహాలు అంటున్నారు, బ్రాహ్మణులకి మాత్రమే ఇవ్వాలంటున్నారు, ఒకే క్షేత్రానికి ఒకే సామాజిక స్థాయిలో ఉన్న వాళ్ళకి మాత్రమే దానాలు ఎందుకు ఇవ్వాలి సార్? ఒక స్కూల్కి వెళ్ళి నాలుగు పుస్తకాలు పంచి పెట్టడము, ఒక ఇసుక దండలు మోసిన వాళ్ళకి నాలుగు మంచినీళ్ళ బాటిల్స్ ఇవ్వడము, ఈ వీటి వల్ల మన రాసులు బాగుపడవా సార్ అని ఏదో అడిగాను. అడిగితే ఆ రోజు వాళ్ళకి వచ్చిన కోపం చాలా వచ్చింది. అసలు ఆవిడని ఎవరు పిలిచారు, ఎక్కడి నుంచి వచ్చింది ఈవిడ, ఏమిటి ఈవిడ ముస్లిమా, నేను బొట్టు పెట్టిన దెయ్యంలా కనిపిస్తూనే ఉన్నాను, ఈవిడ ముస్లిమా, ఈవిడేమిటి, ఈవిడ క్రిస్టియనా, క్రిస్టియన్ అయి ఉంటుంది ఎందుకంటే నిర్మల అనే పేరు క్రిస్టియన్స్లో కూడా ఉంటుంది అని చెప్పి నా మీద విపరీతమైన అనుమానాలు, కోపాలు, మా ఇంట్లో వాళ్ళ కోపాలు, మా ఇంట్లో వాళ్ళు నేను కలిసి దెబ్బలాడుకోవడాలు. ఒక చిన్న ప్రశ్న నిజంగానే నిజంగానే నాకు తెలియకుండా అడిగాను నన్ను ప్రశ్న. అంటే మనకున్న పాపం పోవాలి అంటే కొన్ని పనులే చేస్తేనే పోతుందా? ఇంకా వేరే పనులు సమాజంలో సమాజానికి నిజంగా కావాల్సిన పనులు పోవా? అనే సమాధానం మన పిల్లల్ని అడిగితే ఎలా తిడతారో తెలుసా? నోర్మూయ్, నీకేం తెలియదు అని చెప్పి పిల్లల్ని తిడతారు కదా, పెద్దవాళ్ళు కూడా అలాగే తిడతారు. నీకేం తెలియదు, ఊరుకో, కాసేపు ఊరుకోవచ్చు కదా, ఎందుకు గొడవ, అన్ని నెత్తి మీద తెచ్చుకుంటావు. ఈ మాటలన్నీ పడటం అన్ని వేళలా మనకి నవ్వులాటగా ఉండదు. కొన్నిసార్లు హర్ట్ అవుతాం, కొన్నిసార్లు విసుగ్గా ఉంటుంది. అవునేమో, నాకే ఏదో తేడా ఉందేమో అనే అనుమానం వస్తుంది మన మీద మనకి. ఇట్లా చాలా ఉంటున్నాయి అన్నమాట. తర్వాత